Welcome to our channel. రేపు adivaram amavasya ఎంతో విశేషమైనటువంటి రోజు. ఎందుకనంటే శివరాత్రి తర్వాత వస్తున్నటువంటి యొక్క amavasya ఎంతో అద్భుతమైనటువంటి అమావాస్యగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క amavasya రోజున గ్రహాల్లో జరిగేటటువంటి కొన్ని మార్పుల వలన ఈ రాశుల వారికి గోల్డెన్ డేస్ ప్రారంభం కాబోతున్నాయని తెలియజేస్తూ ఉన్నాము. జాతకంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. గ్రహాలు మారుతున్నప్పుడు మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు, చెడు స్థానంలో ఉంటే ఆ రాశుల వారికి చెడు ఫలితాలనే వస్తూ ఉంటాయి. అయితే amavasya పౌర్ణమి గడియల్లో ఎన్నో మార్పులనే వస్తూనే ఉంటాయి. adivaram amavasya, దానిలోనూ <clears throat> రేపు అమ్మ శివరాత్రి తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క అమావాస్యకు సర్వశక్తులు ఉన్నాయి. ఈ యొక్క amavasya రోజు ఈ రాశుల వారికి విశేషంగా ఉంటుంది.
వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ యొక్క రాశి జాతకులు వ్యక్తులు కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి సంసిద్ధతను చూపాలి. ఎందుకనంటే గ్రహాల స్థానం జ్ఞానాన్ని సంపాదించడానికి వారిని ప్రేరేపిస్తూ ఉంటుంది. కొత్త ఉత్పత్తిని ప్రారంభించబోయేవారు ప్యాకేజింగ్, ధరపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. యువత తమ సామర్థ్యాలను విస్మరించకూడదని, కాలానికి అనుగుణంగా తమ శక్తి సామర్థ్యాలను గుర్తించి వాటిపై పనిచేయాలని అంటున్నారు. వీరు వైవాహిక జీవితంలో ఎలాంటి ఉద్రిక్తలు ఉన్నా దాన్ని తొలగించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తూనే ఉంటాయి. ఇంటి నివారణలు ఆరోగ్య సంబంధిత విషయాల్లో ప్రభావవంతంగా ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నారు. దీని తర్వాత కూడా మీకు ఉపశమనం లభించకపోతే వైద్యుల యొక్క సంప్రదింపుల్లో తీసుకోండి. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గడియలే నడుస్తూ ఉన్నాయి. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ పరంగా కూడా ఎంతో సానుకూలంగా కనిపిస్తూ ఉంది. అద్భుతమైనటువంటి గ్రహాల కలయిక మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ పని చేస్తే ఆ పనిలో ఎక్కువ శ్రమతో విజయాలను అయితే సాధిస్తారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా ముందడుగు వేస్తారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. చాలా సున్నితమైనటువంటి సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల నుండి కూడా మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే మీ సంపద పెంచుకోవడానికి ఎంతో ముందడుగు వేస్తారు. ముఖ్యంగా సుష్టంగా ఐదవ ఇంట్లో కుజుడు మరియు శని మీ పదకొండవ ఇంటి సుష్టంగా చూస్తూ ఉన్నారు. ఇది ఆదాయంలో పెరుగుదలకు దారితీస్తుంది. డబ్బు మీకు త్వరగానే వస్తూ ఉంటుంది. ఆరోగ్య కోణం నుంచి కూడా మీకు హెచ్చుతగ్గులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. కెరీర్లో మీకు జాగ్రత్తగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో ముందడుగు మీదే కాబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పడుకునేటువంటి కాలం వచ్చిందని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీకు అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులే తెలియచేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీ రాశికి చెందిన వ్యక్తుల అదృష్టము, కర్మ, అదృష్టం కలిసి మిమ్మల్ని విజయానికి దారితీస్తూ ఉంటుంది. కాబట్టి కష్టపడి పనిచేయడం చాలా ముఖ్యము. మీరు పని నిమిత్తం ప్రయాణం చేయవలసి రావచ్చు. ప్రయాణంలో మీ యొక్క దృష్టి అక్కడక్కడకు తిరుగుతుంది. కాబట్టి ప్రయాణ ఉద్దేశాన్ని మర్చిపోకండి. మీతో పాటు వారిని కూడా లాభదాయకంగా ఉండే తీవ్రమైన విషయాలు స్నేహితులతో చర్చించండి. మీరు మీ I shopping అలవాటును నియంత్రించుకోవాలి. మీ కెరీర్ని మీకు అద్భుతంగా మలుచుకుంటారు. షాపింగ్కి వెళ్ళే అలవాట్లు నియంత్రించుకోవాలి. అది మిమ్మల్ని ఎక్కడికో ఖర్చు పెట్టేలాగా చేస్తుంది. ఆరోగ్యపరంగా మీకు ఇష్టమైన వంటకాలను ఆస్వాదిస్తూ కనిపిస్తారు. రుచి కోసం మీరు అతిగా తినడం కోసం ముగించవచ్చు. మీరు దీన్ని నివారించాలి. ముఖ్యంగా తులారాశి జాతకులకు తర్వాత వృశ్చిక రాశి జాతకులకు కూడా ఎంతో అద్భుతమైనటువంటి గడియలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి రా జాతకులకు పదవింటి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల ప్రారంభంలోనే ఐదవ ఇంట్లో కూర్చుని ఉన్నాడు. రాహువుతో గ్రహణ దోషాలు సృష్టిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ధైర్యం, శౌర్యం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి అనుభవం కూడా లభిస్తుంది. మీ స్నేహితులతో కలిసి చాలా సమయాన్ని సరదాగా గడపండి. తద్వారా మీరు జీవితంలో సంతోషంగా ఉంటారు. మీ యొక్క ఆదాయ మార్గాలు స్థాయిలు పెరుగుతాయి. కెరీర్ని కూడా మీకు అద్భుతంగా మలుచుకుంటారు. మీకంటూ కొత్త సొంత గుర్తింపు ఏర్పడుతుంది. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే మీకు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో అసమ్మతి ఉంటుంది. శని బుధుడు గ్రహాల యొక్క కలయిక మీకు బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరచబోతుంది. ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడినట్లయితే రాహు ఐదు ఇంట్లో ఉన్నాడు. మరి ప్రేమ వ్యవహారంలో ఎవరి గురించైనా మీరు తక్కువ శ్రద్ధ చూపుతారు. జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. ప్రియమైన వారితో కూడా సంతోషమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నాడు. కుజుడు శుక్రుడు మూడు ఇంట్లో కూర్చున్నాడు. దీని ఫలితంగా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య దిశ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత శక్తి పెరుగుతుంది. తేలికపాటి వ్యాధుల నుంచి బయటపడడానికి రోగ నిరోధక శక్తి అభివృద్ధి చెందుతుంది. ఏ వ్యాధి కూడా మిమ్మల్ని బయటపెట్టదు. ప్రతిరోజు కూడా దుర్గా చాలీసాను పారాయణం చేయండి. తరువాత రాశివారు మకర రాశివారు. ఈ యొక్క మకర రాశి జాతకులకు కార్యాలయంలో అసూయపడే సహోద్యోగుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారు పనిలో అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. వ్యాపార వర్గానికి రోజు అనుకూలంగా ఉంటుంది. నిలిచిపోయినటువంటి పని కూడా ఊపందుకుంటారు. యువతులకు కొత్త వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏర్పడినటువంటి ఏ పరిచయమైనా సరే మీకు అద్భుత అవకాశాలు ఇస్తుంది. స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. అక్కడికక్కడ సహాయం పొందవచ్చు. ఆరోగ్య దృక్కోణంలో కూడా అద్భుతంగా ఉంటుంది. మీకంటూ గుర్తింపు ఏర్పడబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేసింది. రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి గడియలు అయితే రాబోతూ ఉన్నాయి మకర రాశి జాతకులకు.
ఇక మకర రాశి జాతకులకు ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకోబోతూ ఉన్నారు. కెరీర్ కూడా మీకు అనుగుణంగా మలుచుకోబోతూ ఉన్నాడు. మీకు ఇది అద్భుత అవకాశంగా ఉండవుతుంది. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కలిపి సంబరాలలో మునిగిపోతారు. అలాగే ఇంట్లో సూర్యుడు, శని మరియు బుధుడు ఉండటం వల్ల కుటుంబంలో పరస్పర సామరస్యము పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు కూడా మీకు బలపడుతూ ఉంటాయి. మీ కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చింది. మీ వ్యక్తిత్వ జీవిత భాగస్వామి విలువైన సరైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆర్థిక పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. సూర్యుడు, బుధుడు, శని రెండు ఇంట్లో ఉండటం వలన ఆర్థిక లాభాలు ఎన్నో వస్తాయి. ఎన్నో రకాలైనటువంటి ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఆరోగ్య విషయంలో కూడా మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యాన్ని అద్భుతంగా మలుచుకున్నటువంటి కాలం వచ్చింది. కుంభరాశి వారు ఈ రాశి వారు తమ కార్యాలయంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. దీన్ని అందరూ ప్రశంసిస్తూనే ఉంటారు. దిగుమతి ఎగుమతి పనులు చేసే వ్యక్తులు కూడా అద్భుత అవకాశాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా ఆ పనుల మీదే ముందడుగు వేస్తారు. మీకు మీ జీవిత భాగస్వామితో కలిసి ముందడుగు వేసేటటువంటి కాలం వచ్చేసింది. మీకంటూ ఏవైనా పనులు ఉంటే ఆ పనుల మీదే పైచేయి కాబోతూ ఉంది. కుంభరాశి జాతకులకు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి టైం కూడా వచ్చింది. రాబోయేటటువంటి కాలం అద్భుతంగా ఉంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు బలంగా ఉన్నాయి. అందువల్ల మాత్రం ఖర్చులు ఎక్కువే అవకాశం ఉంది. మీకు పదవింటి అధిపతి అయిన కుజుడు పన్నెండు ఇంట్లో ఉంటూ విదేశాలకు వెళ్ళే అవకాశాలు సృష్టిస్తూ ఉంటాడు. అలాగే పనికి సంబంధించిన సుదీర్ఘ పర్యటన లేదా ప్రయాణాల ప్రయోజనాలు పొందుతారు. విద్యారంగంలో కూడా ఆసక్తిని పెరుగుతారు. ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది. మీకు కెరీర్ని ఎంత అనుగుణంగా మార్చుకోవాలో అంత అద్భుతంగా ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారాన్ని అంగీకరిస్తారు. స్వేచ్ఛగా ఉంటారు. నిర్భయంగా ఏ పనైనా సరే చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. జీవితంలో కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది అద్భుత అవకాశము. సూర్యుడు, బుధుడు తదనుగుణంగా స్థానాల్లో ఉండి దీనికి అనుగుణంగా వివిధ రకాల సమస్యల నుంచి బయటపడేటట్టు చేయబోతూ ఉన్నారు. ఈ విధంగా ఎన్నో రకాల యోగాలు మీ కెరీర్ని సృష్టిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.